Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న సూపర్ సిక్స్ పథకాలలో తల్లికి వందనం పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి సంబంధించి కూడా మార్గదర్శకాలు, అర్హుల జాబితాను కూడా ప్రకటించింది. ఇక ఈ విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో మాత్రమే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక అన్ని స్కూళ్ళకి ఈ డబ్బులు అనేది కూడా ఇస్తారా? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయా? ప్రైవేట్ స్కూళ్ళకి, గవర్నమెంట్ స్కూళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుందా, లేదా రెండు స్కూళ్ళకి కలిపి డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తారా అనే అంశాలపై ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోని చివరి దాకా అయితే చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. చివరి దాకా చూసినట్లయితేనే మీకు ఎటువంటి చిన్న డౌట్లు ఉన్నా కూడా ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక పూర్తి వివరాలను ఈ వీడియోలో నేను మీకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం మరో ముఖ్యమైన పథకం అనేది కూడా అమలు చేసేందుకు సిద్ధమైంది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం, ఈ పథకానికి సంబంధించి కసరత్తులు అనేది కూడా వేగవంతం చేశారు. బడ్జెట్లో కూడా ఈ పథకం కోసం నిధులు అనేది కూడా కేటాయించడం జరిగింది. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి పది నెలలు కావస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగిస్తూ దీనికి సంబంధించి కూడా కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి బడ్జెట్లో నిధులు అనేది కూడా కేటాయించడం జరిగింది. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. మే నెలలో ఈ పథకం నిధులనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏపీ ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరంలో పథకాలు అమలు దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తుంది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకం, పెన్షన్ల పెంపుని ఈ రెండు పథకాలకు సంబంధించి మొదటగా అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా అర్హత కలిగినటువంటి పెన్షన్దారులకు దీపం పథకం ద్వారా గ్యాస్ బుక్ ఎవరి పేరు మీద కనెక్షన్ అయితే ఉందో ఆ యొక్క గ్యాస్ బుక్ మహిళలకు ఉచితంగా పంపిణీ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మరో రెండు కొత్త పథకాలని అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలని నేరుగా అమలు చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్లో కూడా కొంత అమౌంట్ అనేది కూడా కొంత డబ్బులు అనేది కూడా కేటాయించడం జరిగింది. మే నెలల్లో తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన అయితే చేశారు. ఇక వచ్చే విద్యా సంవత్సరానికి ముందే మే నెలలో అమలు చేస్తామని హామీ ఇచ్చారు. తాజాగా ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ మేరకు బడ్జెట్లో తల్లికి వందనం పథకం అమలు కోసం నిధులు కేటాయించారు. ఎన్నికల సమయంలో కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే తల్లికి వందనం పథకం కింద బడికి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలలో పదహైదు వేల రూపాయల చొప్పున జమ చేస్తామనైతే హామీ ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీ ఇందుకు కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ ఏడాది బడ్జెట్లో పథకం అమలు కోసం కేటాయింపులైతే చేశారు. ఇక నిధులు కేటాయింపు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండు పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారి విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు అనేది కూడా తీసుకొని రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని అయితే తెలిపింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు, తల్లికి వందనం పథకం సంబంధించి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో కూడా మాట్లాడారు. దీనికి సంబంధించి మే నెలలో అమలు చేసేలా మార్గదర్శకాలపై కసరత్తు జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు ఈ పథకానికైతే కేటాయింపులు చేశారు. గత ప్రభుత్వం సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు కేటాయించగా గతంతో పోలిస్తే ఇది యాభై శాతం అధికంగా అని మన ఏపీ కూటమి ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో కూడా తెలపడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇదే సమయంలో విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధనలు కొనసాగుతుంది. ఎందుకంటే డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కూడా ప్రతి విద్యార్థికి కూడా కలిగి ఉండాలి. డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కూడా హాజరు పట్టికలో డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు శాతం అనేది కూడా కలిగి ఉన్నటువంటి విద్యార్థులకు తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కేటాయింపుతో ఈ పథకం అమలు అనేది కూడా కానుంది. ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఎందుకంటే ఎలా ఇచ్చారు, ఐదు వేల ఐదు వందల నాలుగు కోట్లు మాత్రమే మన ఇంత క్రిందటి ప్రభుత్వము విడుదల చేసింది. దాన్ని డబుల్ అనేది కూడా చేస్తూ తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు అనేది కూడా ఎంతమంది ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో అంతమంది పిల్లలకి కూడా ఈ తల్లికి వందనం పథకం అనేది కూడా డబ్బులు విడుదల చేస్తామని, అది కూడా జూన్ నెలలో కాకుండా మే నెలలోనే చివరి వారంలో మహిళలు అంటే విద్యార్థుల యొక్క తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క తల్లుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక మార్గదర్శకాలు కూడా మనం ఈ పథకానికి సంబంధించి చూసినట్లయితే ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపైన అధ్యయనం అయితే చేస్తున్నారు నిపుణులు. గతంలో వైసీపీ ప్రభుత్వం అనేది కూడా మార్గదర్శకాలను అంటే ఎలా వీరు డబ్బులు అనేది కూడా విడుదల చేశారని అయితే సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారికి, మూడు వందల యూనిట్లు విద్యుత్ వినియోగించే వారిని, కారు కలిగి ఉన్న వారిని, అర్బన్ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్న వారికి పథకం అందడం లేదు. ఎందుకంటే అనర్హుల జాబితాను కూడా ఇక్కడే మనకి ప్రకటించడం జరిగింది. మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ అనేది కూడా కరెంటు విద్యుత్ అనేది కూడా వాడుతున్నటువంటి వారికి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండని వారికి, అదేవిధంగా కారు అనేది కూడా కలిగి ఉన్న వారిని, పన్ను చెల్లిస్తున్న వారిని, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారిని అనర్హులుగా ప్రకటిస్తామని, ఆ విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది కూడా జమ చేయమని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తేల్చి చెప్పింది. మనకి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అర్బన్ ప్రాంతాల్లో కూడా వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్న వారికి, అంటే అర్బన్ పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్నటువంటి వారిని కూడా ఈ పథకానికి అనర్హులుగా ప్రకటిస్తామనైతే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక కొత్త నిబంధనలు అనేది కూడా అధికారికంగా ఖరారు చేయవలసి ఉంది. అలాగే ఉన్నవారికి వెయ్యి చదరపు అడుగులు ఉన్నవారికి ఈ పథకం అందడం లేదని అయితే తేల్చి చెప్పింది. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలు కూడా ఖరారు చేసే అవకాశం ఉందని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం భావిస్తుంది. క్రిందటి ప్రభుత్వం కూడా ఇన్ని కండిషన్లు అనేది కూడా పెట్టడం జరిగింది. వాటిని కూడా కొనసాగిస్తామని అయితే కూటమి ప్రభుత్వం తెలిపింది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారనేది స్పష్టత అయితే తెలియాల్సి ఉంది. ఇంకా మనకి సరైన అప్డేట్ అనేది కూడా లేదు కాబట్టి వినిపిస్తున్న వార్తలు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా క్రిందటి ప్రభుత్వంలో కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆదాయపు పన్ను కావచ్చు, కారు కలిగి ఉన్న వారికి, తెల్ల రేషన్ కార్డు లేని వారికి, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ అనేది కూడా ప్రతి నెల వాడుతున్న వారిని అనర్హులుగా క్రిందటి ప్రభుత్వం ప్రకటించింది. ఇక యథావిధిగా అప్పట్లో కూటమి ప్రభుత్వం కారు కలిగి ఉండి అలాగే కారు కలిగి ఉన్న వారికి డబ్బులు అనేది కూడా ఎందుకు ఇవ్వరని అయితే విమర్శలు అయితే చేశారు. అలాగే విద్యుత్ గురించి కూడా వ్యతిరేకత అయితే చూపించింది కూటమి ప్రభుత్వం. యథావిధిగా ఇప్పుడు ఆ నిబంధనలు అనేది కూడా పాటిస్తారా లేదా ఆ నిబంధనలు అనేది కూడా తొలగిస్తారా అనే అంశం పైన అయితే నేను అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక తల్లికి వందనం పథకం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా కూటమి ప్రభుత్వం అంటే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా మనకు అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. నేరుగా వారి యొక్క విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా మే నెలలో విడుదల చేస్తామని అయితే తెలిపింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా దీనికి సంబంధించి కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్లు కావాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియోను కూడా మీరు ప్రతి ఒక్కరూ చివరి దాకా చూసారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు వాల్యుబుల్గా ఉంటుంది. ఏమైనా వెంటనే కూడా ఏ పథకాలకు సంబంధించిన ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకుంటారు. మీరు ఒకవేళ మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇక ముందు చేసే వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్లో రావు. అప్పుడు ఏమవుతుందంటే ఏమైనా కొత్త పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం కానీ లేదా తల్లికి వందనం పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అనేది కూడా కూటమి ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలియదు, అప్పుడు ఇబ్బంది పడతారు. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి దాకా చూస్తున్నారు కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా ఒకవేళ ఏమైనా ఈ పథకాలకు సంబంధించి అప్డేట్ అనేది కూడా తెలియనట్లయితే మన వీడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవడానికి వీలుంటుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఆదరిస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక గవర్నమెంట్ నుంచి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు వీడియో రూపంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.